ప్రజా చైతన్యం వెల్లువెత్తితే కొత్త యుగం, కొత్త శకం మొదలవుతుంది. అలాంటి చైతన్యం కలిగిన నిప్పురవ్వల్లాంటి యువకుల చరిత్ర ఇది. Nepal లో జెన్జీ జనరేషన్ యువతగా నిరసన అంటే తెలియని, ఉద్యమం అంటేనే తెలియని ఈ జెన్జీ తరాన్ని తక్కువ అంచనా వేసిన Nepal ప్రభుత్వానికి, ప్రజా నాయకులకు చుక్కలు చూపించారు. పరిగెత్తించి పరిగెత్తించి కొట్టారు. ప్రజా నాయకుల ఇళ్ళని ముట్టడి చేశారు. Nepal పార్లమెంటుకి నిప్పు పెట్టారు. Nepal మంత్రుల నివాసాలను వదిలిపెట్టలేదు. అక్కడ అవినీతి నాయకుల్ని నడి రోడ్డుపై కొడుతున్న దృశ్యాలు ఒక్కసారి చూడండి. ఇంకొంతమంది నాయకులు ఆర్మీ హెలికాప్టర్ల ద్వారా పారిపోయిన దృశ్యాలు చూడండి. అక్కడ పాలకపక్షంలో భాగస్వామిగా ఉన్న నేపాలీ కాంగ్రెస్ అధ్యక్షుడు షేర్ బహదూర్ దేవ్వా, ఆయన భార్య విదేశాంగ మంత్రి అర్జున్ దేవ్వా ఇద్దరి దంపతులపై Nepal యువతులు, యువకులు నడి రోడ్డుపై నెత్తుటి మరకలతో ఉన్న దేవుబాను ఈడ్చికెళ్లారు. ఇలాంటి దృశ్యాలు నాయకుల్ని Nepal జెన్జీ యువత అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమంకి నిప్పు రవ్వల్లా పెనుమెంటలు ఎగిసిపడేలా చేశారు. దీనికంతటికి కారణం ఏంటి? అసలు దీని వెనకల ఎవరు ఉన్నారు? అక్కడ Nepal ప్రభుత్వం యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలా ఇరవై ఆరు వెబ్సైట్లు నిలిపివేయడమే అక్కడ ప్రభుత్వం చేసిన తప్పు. ఏంటి? ఆఫ్టర్ ఆల్ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ని బ్యాన్ చేస్తేనే ఇంతగా రియాక్ట్ అయ్యారా అంటే ఆశ్చర్యమే కదా. చైనా వస్తువులను వాడుతున్న మనం, చైనా యాప్స్ని యూజ్ చేస్తున్న మనకు చైనా చేస్తున్న ద్రోహానికి బదులుగా మన దేశం చైనా యొక్క యాప్స్ని బ్యాన్డ్ చేసిన విషయం అందరికీ తెలిసింది. దాని మీద మన అందరికీ ఒక క్లారిటీ ఉంది. అలానే అక్కడ కూడా Nepal లో సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వంలో జరుగుతున్న ప్రతి అవినీతికి సంబంధించిన వీడియోస్ను ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెట్టడం వల్ల ప్రభుత్వానికి నష్టం, ప్రభుత్వం మీద నమ్మకం కోల్పోతుంది అనే ఉద్దేశంతో Nepal ప్రభుత్వం ఇరవై ఆరు వెబ్సైట్లను నిలిపివేశారు.
నిజానికి మన జీవితంలో సోషల్ మీడియా అనేది ఒక వన్ ఆఫ్ the part అయిపోయింది. వాట్సాప్ కానీ, యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే షేర్ చాట్ కానీ, చాలా సోషల్ మీడియా వేదికగా చాలామంది యువతి యువకులు ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయాలు ఎన్నో చేస్తూ ఉంటారు. అంటే ప్రభుత్వంలో ఏదైనా మంచి విషయాలు జరిగినా, చెడు విషయాలు జరిగినా సోషల్ మీడియా వేదికగా ఎంతోమంది యువతి యువకులు వాళ్ళ యొక్క ఆలోచనల్ని పంచుకుంటూ ఉంటారు. అయితే ప్రభుత్వానికి సంబంధించిన విషయాలు యువకులు ప్రజలు చైతన్యపరిచే విధంగా ఎన్నో విషయాలు చెబుతూ ఉంటారు. అయితే Nepal ప్రభుత్వంలో ఇలాంటి ఎక్కువగా టిక్ టాక్ ద్వారా అక్కడ ప్రజలు Nepal ప్రభుత్వ నాయకులు చేస్తున్నటువంటి అన్యాయాల గురించి అనేకమైనటువంటి వీడియోలు చేయడం వల్ల ప్రభుత్వ వ్యతిరేకత వస్తుందనే భయంతో నేపాలీ నాయకులు సోషల్ మీడియాను రాత్రికి రాత్రే నిలిపివేయడం వల్ల జెన్జీ యువతి యువకులు ఆక్రోశం తలకెక్కింది. అసలే నిరుద్యోగంతో కొట్టుమిట్టాడుతున్న Nepal Nepal రాజకీయ నాయకుల విలాసవంతమైనటువంటి జీవితాన్ని చూసి అసలే ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్న మాకు ఆ దేశ నాయకుల పిల్లలు, వాళ్ళ పిల్లలు చూస్తే విదేశాలకు వెళ్ళడం, ఆ దేశాల్లో ఉన్నటువంటి ఆ యొక్క విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి ఆ వీడియోలను, ఫొటోస్ను సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఉంటారు. అలాంటి లగ్జరీ లైఫ్ని అనుభవిస్తున్నటువంటి నేపాలీ నాయకుల కుమారులు, కుమార్తెలు ఎలాగో జీవిస్తుంటే, కానీ Nepalలో సగటుగా అంటే రోజుకు ఇంచుమించు రెండు వేల మందికి పొట్ట నింపుకోవడానికి ఎంతో దూర ప్రాంతాలకు వలసపోయే పరిస్థితి ఉంది అక్కడ. అలాంటి పరిస్థితిని సరిచేయాల్సింది పోయి అక్కడ నాయకులు చేస్తున్నటువంటి విలాసవంతమైనటువంటి జీవితాన్ని, ఆ జీవితం యొక్క వాళ్ళ యొక్క కల్ వాళ్ళ లైఫ్ స్టైల్ని చూస్తూ ఎన్నో విషయాల్ని సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా చాలామంది వీడియోస్ చేశారు. అయితే ఇలా సోషల్ మీడియా వేదికగా అనేకమైనటువంటి వీడియోలు చేయడం వల్ల ప్రజా వ్యతిరేకత వస్తుంది అనేటువంటి ముందు జాగ్రత్తతో రాత్రికి రాత్రే ఇంచుమించు ఇరవై ఆరు ఇరవై ఎనిమిది యొక్క వెబ్సైట్లని సోషల్ మీడియావి బ్యాన్ చేసేశారు. అసలే మనము ఉదయం ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, వాట్సాప్ లేకోకుండా మన జీవితాలు ఏవి కూడా ముందుకు వెళ్ళవు. అయితే అలాంటిది Nepal యువతి యువకులు చాలామంది మార్నింగ్ లేస్తేనే చూసేటువంటి ఈ సోషల్ మీడియా ఒక్కసారిగా లేదు అనే లోపు ఆక్రోశం తలకెక్కింది. ఇప్పుడు జెన్ జీ యువత అక్కడ ఏం కోరుకుంటుంది? పార్లమెంటు పైన ప్రజా నాయకుల మీద విరుచుకుపడినటువంటి ఈ జెన్ జీ యువకుల యొక్క నినాదం ఏంటి? అసలు వాళ్ళు ప్రజాక్షేత్రంలో మార్పు కోరుకుంటున్నారు, విధానాల్లో మార్పు కోరుకుంటున్నారు, రాజకీయ నాయకుల్లో మార్పు కోరుకుంటున్నారు. నిరుద్యోగ పరిస్థితిని చక్కబెట్టకపోతే ఎలా ఉంటుందో చుక్కలు చూపించారు. ఒక్కటి మాత్రం నిజం, దేశంలో అవినీతిని అంతం చెయ్యాలి అంటే ఏ దేశమైనా సరే ఎటువంటి పోరాటాలు చేయాల్సిందే. మొన్నటికి మొన్న శ్రీలంకలో, బంగ్లాదేశ్లో, అమెరికా, స్పెయిన్, యూరప్, టర్కీ లాంటి దేశాల్లో Nepal లో ఉన్నటువంటి పాలకుల నిరంకుశత్వానికి అణచడానికి ప్రజాస్వామ్య వ్యవస్థను నాశనం చేస్తే ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. శ్రీలంకలో ఏం జరిగిందో అందరూ చూసాం కదా. బంగ్లాదేశ్లో నాయకురాలని ఏం చేశారో చూసాం కదా. ఇప్పుడు Nepal ఉన్నటువంటి పరిస్థితి కూడా అదే. ఇది ప్రజా యుద్ధానికి దారి తీస్తుంది. మనమందరం కల్లారా చూస్తున్నాం. అక్కడున్న యువకులు వాళ్ళ యొక్క భవిష్యత్తు పట్ల, ప్రజాస్వామ్యం పట్ల ఎంత నిబద్ధతగా ఉన్నారో అర్థమవుతుంది. అప్పుడే వాళ్ళ యొక్క దేశాల్లో మార్పు వస్తుంది. అయితే అనుకూలమైనటువంటి చట్టాలు ప్రజాస్వామ్యబద్ధంగానే నడుస్తేనే మన దేశంలో కూడా ప్రజాస్వామ్యబద్ధంగా అన్నీ ఉన్నాయా అంటే మాత్రం చాలా కష్టమనే అనాలి. మన దేశంలో ఒకడేమో అన్అపాలజిటిక్ సనాతన ధర్మ అని ఒకడొస్తాడు, మరొకడు కులాల మధ్యన కుమ్ములాటలు పెడుతూ రాజకీయం చేస్తాడు.
మరొకడైతే నా ధర్మం గొప్పది, నీ మతం చిన్నది అని పిచ్చి పుల్కా మాటలు మాట్లాడతాడు. కొన్ని వేల కోట్ల రూపాయలను అవినీతి వ్యాపారులకు వాళ్ళకిచ్చి రుణాలు మాఫీ చేస్తున్నటువంటి రాజకీయ నాయకులను మనం ఎప్పుడు బుద్ధి చెప్తాం? మన దేశంలో రాజకీయ కుమారులు సంపన్నులుగా ఉంటూ గొప్ప గొప్ప దేశాల్లో వాళ్ళ బిడ్డలు చదువుతూ ఉంటే ఎప్పుడైనా గమనించావా? మన రాజకీయ నాయకుల కుమారులు ఎక్కడ ఉన్నారు, వాళ్ళ బిడ్డలు ఎక్కడ చదువుతున్నారనే విషయాన్ని ఎప్పుడైనా గమనించావా? మనం మాత్రం వాళ్ళ సంకలు నాకుతూ వాళ్లకు జేజేలు కొడుతూ పిచ్చి కుక్కల్లా మన యువత తిరుగుతున్నారు. మనకు రాని చైతన్యం మనకు రాని చైతన్యం మన పక్కన ఉన్న చిన్న దేశాలకు వచ్చింది. శ్రీలంక యువతకు వచ్చింది, బంగ్లాదేశ్ యువతకు వచ్చింది, నేపాల్ యువతకు వచ్చింది. మరి మన యువతకు చీము నెత్తురు లేదా? ఏ భావి భారత పౌరుడా, నీకు అర్థమైందనుకుంటా. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పే చివరి మాట, జై హింద్, సత్యమేవ జయతే, వందే మాతరం.